Hello friends, welcome back to our channel. మాఘ పౌర్ణమిని హిందువులు జరుపుకుంటారు. హిందువులు ఆలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే మాఘ పౌర్ణమి రోజు అద్భుతం ఆవిష్కృతమైంది. విశాఖపట్నంలోని ఓ ఆలయంలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఓ నాగుపాము శివలింగాన్ని చుట్టుకుంది. శివలింగానికి నాగాభరణంలా కనిపించింది. ఈ సన్నివేశం చూసి అక్కడకు వచ్చిన భక్తులు ఆశ్చర్యపోయారు. ఆ సన్నివేశాన్ని చూసి అద్భుతమంటూ తిలకించారు. శివనామస్మరణతో ఆ ప్రాంతమంతా మార్మరోగిపోయింది. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతోంది. విశాఖపట్నంలోని చంద్రబాబు నాయుడు కాలనీలో సత్యనారాయణ స్వామి గుడికి వెళ్లే మార్గంలో ఉన్న శివాలయంలోకి నాగుపాము వచ్చింది. శివలింగాన్ని ఆభరణంలా చుట్టేసింది. చాలాసేపు పడక విప్పి కనువిందు చేసింది. ఆలయంలో ఉన్న భక్తులు ఖచ్చితంగా ఆ శివుడి లీలలే అంటూ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. మాఘ పౌర్ణమి రోజు శివలింగంపై నాగసర్పం శివుని చెంతకు రావడంతో అద్భుత ఘట్టాన్ని చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ ఆలయంలో పాము కాపలాగా ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. మరోవైపు మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని తీర ప్రాంతంలో జనాలు పుణ్యస్నానాలను ఆచరించారు. భక్తులతో సముద్ర తీరం కిటకిటలాడింది. హోంమంత్రి వంగలపూడి అనిత ఎస్ రాయవరం మండలం రేవు పోలవరంలో పుణ్యస్నానాన్ని ఆచరించారు. అక్కడ ఏర్పాట్లపై పోలీసులతో మాట్లాడి భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం సముద్రంలో పుణ్యస్నానం చేసి వేద పండితుల ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం కొండపై ఉన్న లక్ష్మీ మాధవ స్వామి వారిని దర్శించుకున్నారు. అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి రెండు లక్షలకు పైగా భక్తులు తరలివచ్చారు. చేసి తెల్లవారుజామున పుణ్యస్నానాలు చేశారు. భక్తులు ఎక్కువ మంది సూర్యోదయం సమయంలో పుణ్యస్నానాలు ఆచరించారు. మహిళా భక్తుల కోసం తీరంలో వైద్య శాఖ, పంచాయతీ అధికారుల ఆధ్వర్యంలో ప్రత్యేక గుడారాలను సిద్ధం చేశారు. భక్తుల స్నానాల అనంతరం జగన్నాథ స్వామి, ఆంజనేయ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే భక్తులు ఇతరులు సముద్రం లోపలకు వెళ్లకుండా పడవలను అడ్డంగా ఉంచి జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.